నెక్స్ట్.
హ్మ్.
ఆ తర్వాత పొత్తులు ఇవన్నీ బెస్ట్ ఏ అయితే అవి చేసుకుంటారు అంతే, లేకపోతే రెస్ట్ తీసుకుంటారు.
అవును.
కానీ ఎట్టి పరిస్థితుల్లో కాంప్రమైజ్ అయ్యే లక్షణం లేనివాళ్ళు వాళ్ళిద్దరు.
నో కాంప్రమైజ్. హ్మ్.
అలాంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళి మాట్లాడటం కూడా అంత సులభం కాదు.
అవును.
ఏది మన దగ్గర ఒక లోపల ఒక కుచ్చితపు బుద్ధితో వెళ్ళి వాళ్ళు ఎదురుగుండా కూర్చుని వాళ్ళని కన్విన్స్ చేయడం అసాధ్యమైన పని.
కానీ ఆ ర్యాపో బాబు గారికి ఉందేమో?
ఏది
అంటే బీజేపీ కేంద్ర పెద్దలతో కూర్చొని మాట్లాడి ఒకప్పుడు ఎన్‌డీఏ కన్వీనర్‌గా ఈయన పనిచేశారు కాబట్టి, ఉన్నారు కాబట్టి, కాస్తంత మిగిలిన నాయకులతో పోలిస్తే ఈయనకి ఆ ర్యాపో ఉందేమో అని.
వీళ్ళిద్దరి సంగతి చెప్తున్నా.
ఆహా! ఓకే.
పాత రోజుల్లో అట్లా ఉండేది.
అదేలే. హ్మ్.
పాత రోజుల్లో వాళ్ళు ఏంటంటే, కానీ మనకి పార్టీ అంత స్ట్రాంగ్గా లేదు కదా, వాళ్ళు ఏదో చేస్తున్నాడు కదా, ఆయన ఏదో చేస్తాడులే మనకి, ఈ టైపులో ఉంటుంది.
హ్మ్. ఎంతో కొంత కలిసొస్తదిలే. హ్మ్.
అట్లాంటి లోపల నా పార్టీ బాగుపడాలా, బీజేపీ ఎదగకూడదు అనేటువంటి దానికి ఉందని తెలిసిన మనం ముందు అతనితో సాగుతూ ఉంటే అది లైఫ్ వస్తుందిలే అని నమ్మించగలగటానికి సొంత పార్టీలో వాళ్ళు ఉన్నారు.
హ్మ్. అవును.
అటు అప్పుడు ఉన్నటువంటి పెద్దలకు కూడా దీని మీద అవగాహన లేదు. ఇప్పటికి మళ్ళీ సర్వేలు చేయించుకుని ఒక కార్పొరేట్ వ్యవస్థని ఏర్పాటు చేసుకుని గ్రౌండ్ లెవెల్ రిపోర్ట్ అంత ఎదురుగుండా పెట్టుకుని ఆలోచించేటంతటి వాళ్ళు కాదు వాళ్ళు.
హ్మ్. ఓకే. హ్మ్.
వాళ్ళు ఏంటంటే ఇక్కడ ఉన్న నాయకులతో మాట్లాడి, అవతల జాతీయ స్థాయిలో వీళ్ళకున్న పలుకుబడిని బేస్ చేసుకుని అప్పుడు మాట్లాడేవాళ్ళు. ఒక అద్వానీనో ఒక రాజ్నాథ్ సింగ్ ఆ టైంలో.
హ్మ్. హ్మ్. హ్మ్.
వీళ్ళిద్దరితో మాట్లాడాలంటే ఇప్పుడు పక్కా ఫిగర్స్తో వెళ్ళాలి.
అదే. అవును.
వీళ్ళ దగ్గర దొంగ మాటలు చెప్పడానికో.